సంగం పెనా నదిలు ఇరుక్కున్న బోటును బయటకు తీసేందుకు అధికారులు ప్రయత్నాలు ఫలించాయి మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి జిల్లా కలెక్టర్ ఎస్పీ ఆదేశాలతో ఆర్డీఓ పావని డీఎస్పీ వేణుగోపాల్ సోమశిల ప్రాజెక్టు చైర్మన్ కేశవ చౌదరి పర్యవేక్షణలో అధికార యంత్రాంగం ఎట్టకేలకు బోటును ఇరుక్కున్న ప్రదేశం నుంచి బయటకు తీశారు వరద ప్రవాహం అధికంగా ఉన్నప్పటికీ ఎస్డీఆర్ఎఫ్ బృందాలు మొత్తుకూరు మధుర నగర్కి చెందిన పట్టపు కాపల సహాయంతో బోటును అతి కష్టం మీద బీరాపేరు సమీపంలో పక్కకు లాగి సురక్షితంగా పెద్ద మోకలతో కట్టారు ఈ బోటును బయటకు తీసేందుకు కృషి చేసిన అన్ని శాఖల అధికారులకు సీఐ వేమారెడ్డి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలిపారు ఈ కార్యక్రమంలో సంఘం ఆత్మకూరు సీఐలు వేమారెడ్డి గంగాధర్ తహజీల్దార్ సోమ్లానాయక్ తెలుగు గంగా ఈఈ అనిల్ కుమార్ రెడ్డి సంఘం ఎస్ఐ రాజేష్ శ్రీనివాసులు తదితరులు పాల్గొన్నారు

వచ్చిన అని చెప్పి వర్షం కూపడి ఈ బోర్టు పాత కాజ్గే మీద ట్రక్ అయిపోయింది దీని గురించి రాష్ట్ర మంత్రి జనంద రామనాథ్ రెడ్డి గారు మరియు జిల్లా ఎస్పీ గారు గోడో కలెక్టర్ సార్ అందరూ వచ్చి నిన్న దాన్ని అంతా పరిశీలించి సూచనలు ఇవ్వడం జరిగింది ఆ సూచనల మేరకు ఈరోజు ఈ నీటి యొక్క ప్రవాహ వేగాన్ని మరియు ఈ పడవ యొక్క బరువుని మరియు అక్కడ ఇంకా రెండు పడవలు వీటన్ని అంచనా వేసి నాలుగు తాళ్ళు ఈ పడవలో పెట్టి ఎన్డీఆర్ఏ పూలు ఎస్డిఆర్ఏ పూలు అదేవిధంగా పుత్తూరు రంగా నగరం పక్కన కాపులందరూ తీసుకుని దానికి తాళ్ళు కట్టి దాన్ని ఫస్ట్ ఒక రుడ్డుకు చేర్చి అక్కడి నుంచి ప్రవాహం ఎక్కువ ఉందని చెప్పి అక్కడ నుంచి ప్రభావం వేగం అవుతుందని ఈ పక్కకు చేర్చి ఇప్పుడు ఆ దగ్గర దీన్ని కట్టివైపోతా ఉంది ఈ బోర్డు తెచ్చేదానికి ఇక అక్కడ ఇరకపోయినటువంటి బోర్డును తీసుకొచ్చేదానికి రెవెన్యూ డిపార్ట్మెంట్ అయితే ఆర్డీఓ మేడం గారు అయితేమి ఫిషరీస్ డిపార్ట్మెంట్ అయితేనేమి ఇరిగేషన్ డిపార్ట్మెంట్ అయితేమి మా పోలీస్ శాఖ అయితేమి ఎస్డిఆర్ఎఫ్ బృందం అయితేమి ఎన్డీఆర్ఎఫ్ బృందం అయితేమి లోకల్ స్థానికులు విమర్శి ఇంకా చాలా డిపార్ట్మెంట్ వారు కూడా మా యొక్క ఈ క్లాఫ్ ఏమో సక్సెస్ అయ్యేదానికి సహాయం చేశారు అదేవిధంగా మా డిఎస్పీ గారు వేణుగోపాల్ సారు ఆత్మ గారు అక్కడ ఉండి టైం టు టైం మాకేమో హెల్ప్ కావాలనేది అడుగుతూ ఉన్నారు వాళ్ళ యొక్క గైడెన్స్ మేరకు దాన్ని ఎప్పటి ఈ ఈ ఓటుకి టడము వాళ్ళందరికీ రంగం సర్కిల్లో తరఫున కొనపడి ఉంటాము